అనుదినం దేవునితో.
సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనంను చూసుకుందాం. అతడు సమూయేలు నొద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరుగగా దేవుడు అతనికి క్రొత్త మనసు అనుగ్రహించెను. ఆ దినముననే ఆ సూచనలు కనబడెను. ఇక్కడ ఎవరు అతడు అంటే సౌలు. సౌలు దేవుని ఆత్మతో నింపబడినప్పుడు అతని ప్రవర్తనలో వచ్చినటువంటి మార్పు వచ్చినటువంటి సందర్భాన్ని గురించి ఇక్కడ రాయబడి ఉంది. సౌలు దేవుని ఆత్మతో నింపబడినప్పుడు అతనికి ఏం జరిగింది, అతని ప్రవర్తనలో ఎలాంటి మార్పులు సంభవించాయి? ఒక వ్యక్తిని దేవుని ఆత్మ సంధించినప్పుడు, ఒక వ్యక్తి మీద దేవుని ఆత్మ నిలిచినప్పుడు, మనం అందరిని చూసి రకరకాల భాషలతో మాట్లాడినప్పుడు వీళ్ళు దేవుని ఆత్మతో ఉన్నారు, లేకపోతే ఇంకేదేదో చూసి వీళ్ళు దేవుని శక్తితో ఉన్నారు, దేవుని ఆత్మతో ఉన్నారు, దేవుని అభిషేకంతో ఉన్నారని కాదు. కానీ ఎప్పుడైతే సౌలు క్రొత్త మనస్సును అతడు పొందుకున్నాడో అతనిలో కొన్ని సూచనలు కనిపించినాయి. ఏంటి ఆ సూచనలు? సౌలు కలిగినటువంటి సూచనలు ఏంటి అనేది మనం చూసుకుందాం. దేవుని ఆత్మ సౌలును తాకినప్పుడు అతని ప్రవర్తన మారిపోయింది. అతని ప్రవర్తన మారిపోయినప్పుడు అతనికి ఒక క్రొత్త మనసు వచ్చిందంట. మనసు అంటే ఆలోచన, భావోద్వేగం, కోరికలు, జ్ఞాపకాలు, అనుభూతులు కలిగినటువంటి మానసిక ఒక శక్తి, అంతర్గత శక్తి. మనసు కనపడుతుందే, ఆలోచన కనపడుతుందే, కోరిక కనపడుతుందే, భావోద్వేగం క్రియారూపకంగా కనపడతాయి. అంతేకాని అంతర్గత మానవ అంతర్గత శక్తి, మనలో నిక్షిప్తమైనటువంటి ఒక అంతర్గత శక్తి ఇది. ఈ మనసు అనేది మనసులో నుంచి పుట్టేటువంటి భావనలు, కోరికలు, ఆలోచనలు, ఇష్టాలు, అయిష్టాలు, ద్వేషం, ఇంకా రకరకాల అన్నీ కూడా ఈ జ్ఞాపకాలు ఎక్కడ ఉన్నాయి రా నాయన అంటే, నా మనసు ఏం బాగాలేదు, నాతో మాట్లాడొద్దండి, నా మనసు ఏమీ నెమ్మదిగా లేదు, మనసులో అలజడి, మనసులో ఇష్టం, మనసు ఉప్పొంగిపోవడం, మనసు చాలా రకాలుగా ఉంది. క్రొత్త మనస్సును మనం సంపాదించుకున్నప్పుడు కలిగి ఉండేటువంటి లక్షణాలు ఏంటి? ఒక మనిషిలో క్రొత్త మనస్సు, నూతన మనస్సు. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తుంటే ఏమని? నాకు నూతన మనసు, నూతన బుద్ధి, నూతన ఆలోచనలు దయచే ప్రభువా, నూతన దర్శనము చేత నీ ఆత్మ బహుగా వెలిగించబడేంతవరకు నీ సన్నిధిలో కనిపెట్టే కృప దయచే నాయన ప్రార్థన చేస్తూ ఉంటాం. నూతనత్వం అంటేనే చాలా ఇష్టపడతా ఉంటాం. కొత్త ఇంటిని కట్టుకున్నప్పుడు ఆ ఆనందం వేరు, క్రొత్త బట్టలు ధరించుకున్నప్పుడు వచ్చే ఆనందం వేరు, అంతేనా?
పిల్లలు కూడా అంతే, స్కూల్కి వెళ్ళినప్పుడు కొత్త బ్యాగు, కొత్త పుస్తకాలు, కొత్తతనం అనే దాన్ని ప్రతి వాళ్ళు ఇష్టపడతారు. కాకపోతే చిన్న పిల్లల మనస్తత్వం ఎట్లుంటుందంటే, ఒక కొత్త వస్తువును, అది చిన్న గిటార్ కావచ్చు, కీబోర్డ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక క్రొత్త వస్తువును పిల్లలకి ఇస్తే కాసేపు ఆడుకుంటారు, తీసి పక్కన పడేస్తారు. మన జీవితాలు అట్లా ఉండకూడదు. క్రొత్త మనస్సును, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి క్రొత్త మనసును మరణం వరకు మనం కాపాడుకునేటట్లు ఉండాలి. ఇప్పుడు సౌలులో క్రొత్త మనసు అతను పొందుకున్న వెంటనే అతనిలో ఆ సూచనలు కనపడెను. ఇప్పుడు మనసు గురించి చెప్పినా నేనేమని, ఆలోచనలు. ఆలోచనలు అంటే ఏంటివంట, దేనైనా ఏదో ఒక విషయం గురించి మనిషి ఆలోచిస్తూ ఉంటాడు. జరిగిపోయిన వాటిని గురించి ఆలోచిస్తుంటాడు, జరిగేటువంటి వాటిని గురించి ఆలోచన చేస్తాం. ఆలోచనకు చాలా శక్తి ఉంది. ఊరికే ఆలోచిస్తున్నారు కొంతమంది. ఈ ఆలోచన అనేది ఎక్కువగా అయిపోతే మనుషులు బీపీకి, షుగర్కు ఎక్కువ నువ్వు థింక్ చేస్తున్నావయా, థింకింగ్ అన్నమాట. థాట్స్ అనేటివి సరిగా మనం పెట్టుకోవాలి. థాట్స్ అనేవి సరైనటువంటి విధముగా మనవి ఉండాలి. తర్వాత భావోద్వేగం అంటే ప్రేమ, ద్వేషము, ఇవన్నీ ఉద్వేగానికి సంబంధించినవి. కొంతమంది ఊరుకూరుకనే కన్నీళ్ళు గారుస్తుంటారు, కొంతమంది ఊరుకూరుకనే కోపడుతుంటారు, కొంతమంది ఊరుకూరుకనే ఆవేశపడిపోతూ ఉంటారు. ఈ ఉద్వేగాలన్నీ కూడా మనసుకు సంబంధించినవే. జ్ఞాపకాలు, గతించిపోయినటువంటి వాటిని గురించి ఆలోచన చేయడం, ఇవన్నీ కూడా. మంచి జ్ఞాపకాలు ఉన్నప్పుడు మనిషి హ్యాపీగా ఉంటాడు. చెడు జ్ఞాపకాలతో ఉన్నప్పుడు మనిషి దిగులుకు, చింతకు, బాధకు గురైపోవడానికి అవకాశం ఉంది. కోరికలు, డిజైర్స్ అన్నమాట, ఇష్టాలు, ఇవన్నీ కూడా మనసుకు. నాకు బిర్యానీ తినాలని ఉంది, అదొక కోరిక. నాకు గోవాకు వెళ్ళాలని ఉంది, అదొక కోరిక. కోరికను కూడా మనసు ఏం చేస్తుంది? వెలిబుచ్చుతూ ఉంటుంది అన్నమాట. అనుభూతులు, ఫీలింగ్స్. అనుభూతులు అంటే అనుభవించడం ఏదైనా సరే. ఇవన్నీ కూడా మనసులో సరిగా ఉంటే క్రొత్త మనసు కలిగి ఉంటారు. ఇవి గనుక సరిగా లేకపోతే, అంటే నీ ఆలోచనలు, నీ కోరికలు, నీ అనుభూతులు, నీ జ్ఞాపకాలు, నీ భావోద్వేగాలు, ఇవన్నీ కూడా సరిగా లేకపోతే నీకు క్రొత్త మనసు కాదు. ఏ మనసు మనం కలిగి ఉంటామో చూసుకుందాం. సరిగా ఉంటే మనిషి కలిగి ఉండేటువంటి లక్షణాలలో చాలా మనసులు ఉన్నాయి. ఎన్ని మనసులు ఉన్నాయి? సమ్మతి గల మనసు. సమ్మతి గల మనసు నాకు పుట్టించుము అంటున్నాడు దావీదు. ఏంటి సమ్మతి గల మనసు? దాని లక్షణాలు ఏంటంటే, కీర్తనల గ్రంథాన్ని మీరు చదివినట్లయితే 51వ అధ్యాయం 12 వచనంలో సమ్మతి గల మనసు ఏం చేస్తుందంట? దృఢత్వాన్ని ఇస్తుందంట.
దృఢత్వం కలిగి ఉంటారు. ఈ గోడ బాగా దృఢంగా ఉందిరా, ఎంత అసలు చాలా కష్టమవుతుంది ఈ గోడను పగలగొట్టడానికి. బ్రిడ్జ్ చాలా దృఢంగా ఉండాలి. మనస్సు కూడా సమ్మతి గల మనసు కలిగిన వారి హృదయం ఎట్లుంటుందంట? దృఢంగా ఉంటుంది. ఎన్ని బాధలు, కష్టాలు, వేదనలు, అప్పు సమస్యలు, కరోనా టైంలో ఉద్యోగాలు పోయినాయి. దృఢంగా మనిషి యొక్క మనసు దృఢంగా లేనివారు ఆత్మహత్య చేసుకొని చనిపోయినారు. సంసారంలో గొడవలు, దృఢత్వం లేనివారు కుటుంబాలు విడిచిపెట్టి సన్యాసంలో కలిసిపోయిన వారు ఉన్నారు. దృఢత్వాన్ని కలిగి ఉండేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే సమ్మతి గల మనసు కలిగినటువంటి వారు. ఈ సమ్మతి గల మనసు దేనికి సాదృశ్యం? క్రొత్త మనసు నీవు కలిగి ఉన్నావు అంటే ఈ దృఢత్వం అనేది ఒక లక్షణాన్ని నీవు కలిగి ఉంటావు. సంతోషము గల మనస్సు, సంతోషము గల మనస్సు దేన్ని తీసుకొస్తుందంట? హ్యాపీనెస్ అనేది ఆరోగ్యాన్ని తీసుకొస్తుందంట. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 22వ వచనం నుండి సంతోషము గల మనసు ఆరోగ్యాన్ని ఇస్తుంది. దిగులు, చింత, బాధ కలిగి ఉంటే మనిషి ఏమైపోతాడు? అనారోగ్యానికి గురైపోతాడు. నువ్వు అనారోగ్యానికి గురైపోతున్నావు అంటే నీతో సంతోషము గల మనసు నీకు లేదు అని అర్థం. సంతోషము గల మనసు, తర్వాత సిద్ధమైన మనసు. ఇదొక మనసు. ఏ మనసు అంటే ఒకటే అనుకుంటాం మనం. ఎన్ని ఉన్నాయి తెలుసా మనసులు? బోల్డన్ని ఉన్నాయి. టైం లేక నేను కొన్నే చెప్తున్నా. చాలా ఉన్నాయి మనసులు. మనసు చాలా ఉంది. నా మనసు బాగాలేదంటే ఏ మనసు బాగాలేదు? ఏ మనసు బాగాలేదు? సమ్మతి గల మనసు, సంతోషము గల మనసు, సాత్వికమైన మనసు. సాత్వికమైన మనస్సు కలిగిన వారి యొక్క గుణలక్షణం ఏంటంటే అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. వాళ్ళే సాత్వికులు. సాత్వికులు భూలోకమును ఏం చేస్తారంటయ్యా? అర్థం రావాలి, కంటత రావాలి మనకు. సాత్వికులు అనేసరికి వారు భూలోకమును ఎందుకు భూలోకమును స్వతంత్రించుకుంటారు? భూలోకమును అంటే ఆస్తులు, అంతస్తులు, భూములు కాదు. ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు. అందరికీ మంచి వారిగా, తలలో నాలుకలాగా, చిన్నదానికి కూడా ఆ వ్యక్తిని మనం సంప్రదిస్తే మనకి కార్యం జరిగిపోతుందయా. ఎనీ టైం అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, అందరికీ అవసరమైన వాడు, అందరి బాగోగులను, అందరి యొక్క యోగక్షేమాలను పట్టించుకునే వ్యక్తి ఎవరు అంటే సాత్వికమైనటువంటి మనసు కలిగిన వాడిలో అందరూ బాగుండాలి. నేను ఒక్కనే బాగుండాలనుకోవడం స్వార్థం. స్వార్థం అనేది అలాంటి వారిలో ఉండదు. పోనీలేయా, తినని, బాగుండని, పిల్లలు కదా, మంచిగా ఉండని అని అందరి బాగోగులు, అందరినీ మంచి మనసుతో చూచేటువంటి వ్యక్తి. స్థిరమైన మనస్సు. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, స్థిరమైన మనసు నాకు నూతనముగా పుట్టించుము. స్థిరత్వం అనేది మనిషిలో ఉంది అంటే అతని ప్రవర్తనలో స్థిరత్వం. కాసేపు ఇది, కాసేపు అది చేయాలి, కాసేపు ఇట్లా ఉండాలి, కాసేపు అట్లా, ఆ స్థిరత్వం ఉండదు.
అస్థిరులు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరు. అస్థిరమైన మనసు కాదు, కానీ స్థిరమైన మనసు కలిగిన వారు ఎవరంటే, క్రొత్త మనసు నీలో ఉందంటే నీకు స్థిరత్వం ఉంటుంది. కాసేపు ఇక్కడ, కాసేపు అక్కడ, కాసేపు ఇక్కడ, కాసేపు ఎక్కడో ఉంటున్నావంటే నిన్ను నీవు పరీక్షించుకోవాలి. దేవా, నాకు స్థిరమైన మనసు లేదు ప్రభువా, నాకు స్థిరమైన మనసు నూతన సంవత్సరము దయచేయి నాయన. ఏ పని పట్టుకున్నా నాకు నష్టంగా తిరిగి వస్తుంది. దేంట్లో కూడా నేను నిలబడలేకపోతున్నాను ఆయన. ఏ పనిలో నిలబడలేకపోతున్నా, ఏ కోర్సు తీసుకున్నా దాన్ని ముగించలేకపోతున్నా, ఏ చదువును కూడా నేను కంప్లీట్ చేయలేకపోతున్నాను. నాలో చంచల స్వభావం ఉంది, నాలో అస్థిరత్వం ఉంది తండ్రి. కాబట్టి నాకు స్థిరమైన మనసు లేదు అంటే నీకు క్రొత్త మనసు ఇంకా రాలే అని అర్థం.